అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ వస్తున్నది. ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదంటే ఆదివారం వేడుకలు ప్రారంభమవుతాయి. బోనాల పండుగకు ఎంతో చారిత్ర ప్రాశస్త్యం ఉన్నది. పూర్వకాలం నుంచే ఉన్న ఈ బోనాలకు ఒక్కో ప్రాంతంలో ఒక్కో చరిత్ర ఉంది. బోనం ఎందుకంటే ఋతుపవనాలు ప్రవేశించి వర్షాకాలం ప్రారంభం కాగానే మలేరియా, టైఫాయిడ్, విష జ్వరాలతో పాటు ఇతర సీజనల్ అంటువ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. ఈ సీజనల్ వ్యాధుల నివారణకు బోనాల పండుగకు సంబంధం ఉన్నది. వేపాకు క్రిమినాశినిగా పనిచేస్తుంది. అందుకే రోగ నిరోధకత కోసమే ఇంటికి వేప తోరణాలు కడతారు. బోనం కుండకు వేపాకులు కట్టడమే కాకుండా బోనం ఎత్తుకున్న మహిళలు వేపాకులు పట్టుకుంటారు. పసుపు నీళ్లు చల్లడం కూడా అందుకే మొదలైంది. భోజనం ప్రకృతి అయితే దాని వికృతి పదమే బోనం. అన్నం, పాలు, పెరుగుతో కూడిన బోనాన్ని అమ్మవారి కోసం మట్టి లేక రాగి కుండలో వండుతారు. ఆ తర్వాత బోనాల కుండలను వేప రెమ్మలతో, పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచుతుంటారు. ఇలా తయారు చేసిన బోనాలను తలపై పెట్టుకొని డప్పు చప్పుళ్లతో మహిళలు ఆలయానికి తీసుకువెళ్తారు. ఈ బోనాల కుండలను ఇలా బోనం నైవేద్యంగా సమర్పించే తంతును ఊరిడా అంటారు. గ్రామాల్లో దీన్నే పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలుచుకుంటారు. తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాలు. ఆషాఢమాసంలో తెలంగాణలో జరిగే అతిపెద్ద జాతర బోనాలు. దాదాపు వెయ్యేళ్ల చరిత్ర గల ఈ బోనాలు మొట్టమొదటిసారిగా కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రతాపరుద్రుని తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతి ఇచ్చారని తెలుస్తుంది. ఆనాటి నుంచి భాగ్యనగరంలో గోల్కొండలోని అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధి చెందిన జగదాంబిక అమ్మవారి ఆలయంలో తొలి బోనాలు ఎత్తడం సాంప్రదాయంగా వస్తుంది. బోనాల ఉత్సవాల్లో భాగంగా రెండో వారం బల్కంపేట రేణుకా ఎల్లమ్మ గుడిలో బోనం ఎత్తుతారు. మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, నాలుగో వారం లాల్ దర్వాజాలోని శ్రీ మహంకాళి ఆలయంలో బోనం ఎత్తుతారు. ఇప్పుడు బోనాల వెనుక ఉన్న ఆచారం తెలుసుకుందాము. తెలుగు సంప్రదాయం ప్రకారం ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని, అందుకే అమ్మవారికి ప్రీతికరమైన భోజనం, చీర, సారెలు సమర్పిస్తారని విశ్వాసం.
బోనాల జాతర జరిగే ఆదివారం రోజు భక్తులు తలారా స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రదేశాలలో తాత్కాలికంగా పొయ్యి ఏర్పాటు చేసుకొని కొత్త కుండను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కుండలో కొత్త బియ్యం, పాలు, బెల్లం వేసి ప్రసాదాన్ని తయారు చేస్తారు. తర్వాత ఆ కుండపై మరో కుండలో దీపాన్ని ఉంచి కుండ చుట్టూ వేపాకులు కట్టి డప్పులు వాయిస్తుండగా మహిళలు ఆ కుండలు తల మీద పెట్టుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తారు. దర్శనం తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులంతా స్వీకరిస్తారు. ఆలయంలో బోనం వండి సమర్పించలేని వారు అమ్మవారికి బియ్యాన్ని కూడా సమర్పించవచ్చు. బోనాల సందర్భంగా తమను ఆపదల నుంచి గట్టెక్కించినందుకు కృతజ్ఞతగా అమ్మవారి సమక్షంలో కోళ్ళు, మేకలను కూడా బలి ఇస్తుంటారు. బోనాల జాతరలో అతి ముఖ్యమైన ఘట్టం భవిష్యవాణి. అమ్మవారి స్వరూపంగా భావించే మహిళ ఈ సందర్భంగా వినిపించే భవిష్యవాణి కీలకం. భవిష్యవాణిలో వర్షాలు ఎలా కురుస్తాయో చెప్పడం, ప్రజలు సుఖశాంతులతో జీవించాలంటే ఏమి చేయాలనే విషయాలను ప్రధానంగా తెలియజేయడం జరుగుతుంది. ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ పేరు ఏదైతేనేం తమను చల్లగా చూడాలంటూ ఊరి ప్రజలు ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం ఆనవాయితీ. తమ ఇంటికి ఎలాంటి ఆపద రాకుండా, ఏ కష్టము లేకుండా చూడాలని ఆ తల్లిని తలుచుకుంటారు. మరి అలాంటి గ్రామదేవతను ఘనంగా కొలిచేందుకు ఓ సందర్భమే బోనాలు. ఆషాఢమాసం వర్షాలు విరివిరిగా కురవడంతో క్రిమికీటకాలు, వైరస్ ద్వారా అంటువ్యాధులు వ్యాపిస్తాయి. పల్లెటూళ్ళలో ప్లేగు, కలరా, మశూచి వంటి అంటువ్యాధులు ప్రబలి చాలామంది చనిపోయేవారు. ఈ సందర్భంగా మహమ్మారి నుంచి కాపాడాలంటూ గ్రామ దేవతలను పూజించే ఆచారం మొదలైంది. ఆషాఢమాసం రాగానే తెలంగాణ ప్రజలు అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు ఒక అనువైన రోజుని ఎన్నుకుంటారు. ఈ రోజున స్త్రీలు రాగి లేదా మట్టి కుండలో అమ్మవారి కోసం వంట వండుతారు. చక్కెర పొంగలి, కట్టె పొంగలి, ఉల్లిపాయలు కలిపిన అన్నం, ఇలా ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారి కోసం బోనం తయారు చేస్తారు. బోనం ఉన్న కుండని పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకులు చుట్టి దాని మీద జ్యోతిని వెలిగిస్తారు. ఇలా సిద్ధం చేసుకున్న బోనాన్ని తల మీద పెట్టుకొని ఊరేగింపు మధ్య అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ఆలయానికి భక్తులు అమ్మవారి ప్రాంగణానికి తీసుకువెళ్లేందుకు పోతురాజు తోడుగా ఉంటాడు.
Thank you for watching. Please subscribe my channel.